ఫైనల్గా అన్నీ అమర్చేసినాను అనమాట. ఒక సైడ్కి పెట్టేశాను అన్ని నేను. ఇలా twenty one twenty one twenty one. పెసరపప్పు జనప బూరెలు రెండు
ఏపిన వాళ్ళు ఎక్కువగా మాట్లాడకూడదు అని అంటారు.
ఇలా ముగ్గులు వేసేసి సైడ్కి పెట్టేసినాను. ఈరోజు యాక్చువల్గా ఉపవాసం అనమాట. నాతో పాటు మా ఆయన కూడా ఉంటున్నారనమాట. ఫస్ట్ టైం అండి నేను ఇలాగా మా ఇంట్లో బూరెలు వేయడం అనమాట. మా అమ్మమ్మ గారు మురిసిపోతారు తెలుసా ఈరోజు. ఇంకెక్కడ మా ఆయన చూడండి హెల్ప్ చేస్తాను అనమాట. ఇంకా ఇవన్నీ అమరుస్తున్నానండి ఒక్కొక్కటి. మరిడి మరిడి పుల్లలు ఏమన్నారండి
మరిడి పుల్ల కాదు,
నీకు తెలుసా? మర్చిపోయింది. అమ్మమ్మ గారు ఇప్పుడు చూడండి ఎంత నిండుగా ఉంది కదా అసలు. మళ్ళీ మా ఆయన పెళ్లి కొడుకులా తయారయ్యారండి బాబాయ్. నా నీ ఇటు తిరుగు. ఇక్కడైతే హారతి కూడా ఇచ్చేసాం అనమాట. మేడ మీదకి ఎక్కిపోయాము అనమాట ఊరందరికీ వెళ్ళి.
అక్క చెల్లెళ్ళు, తోటికోడలు కాదు.
Hello guys, good morning, welcome back to our channel. నేను మీ ధరణి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారా? నేనైతే బాగానే ఉన్నానండి. ఈడాగడు కార్తీక పౌర్ణమి అని చెప్పేసి అత్తమ్మ వాళ్ళ ఇంటికి వచ్చాం కదా. సో ఇక్కడ మా తాతయ్య గారికి కొంచెం హెల్త్ బాగాలేదన్నమాట. ఒకసారి వెళ్ళి చూసేసి వచ్చేద్దామని చెప్పేసి ఇంకా బయలుదేరిపోయాం. మేమైతే వెళ్ళి చూసేసి వెంటనే వచ్చేస్తాము. ఇంకా మా డాడీ వాళ్ళు కూడా అందుకోసం వచ్చారు మెయిన్ తాతయ్యని చూడటానికి అన్నట్టు. ఏటమ్మా? కాదు, అక్కడ హాస్పిటల్ ఉందా? అది హాస్పిటల్, అంబులెన్స్ కా అంబులెన్స్ అంటారు, హాస్పిటల్ కారు కాదు, అంబులెన్స్. అత్త హాయ్. మేము ఇప్పుడే మా తాతయ్య దగ్గర నుంచి చూసేసి అయితే వచ్చేసామన్నమాట. ఇప్పుడైతే ఇంకా ఈవినింగ్ కోసం అమర్చడానికి అన్నట్టు. సో మాలో చాలా ఉంటాయండి ఇవన్నీ, నాకు కూడా సరిగ్గా పూర్తిగా పేర్లు కూడా తెలియవు కానీ అన్నీ ట్వంటీ వన్ డేస్ ఉంటాయి అన్నమాట. అండి పసుపు కొమ్ములు ఇవి ఏవో రెండు రకాల కర్రలు అనమాట. నెక్స్ట్ చెక్కలు, ఆకులు, ఇది పత్రి కూడా తీసుకొచ్చారు. ఇప్పుడు ఇవన్నీ ఇక్కడ అమర్చాలి ఉంటుంది. ఇప్పుడు ఆకులు కూడా లెక్క పెట్టేస్తాను, మనిషికి ఇరవై ఒకటి. ఫైనల్గా అన్నీ అమర్చేసినాను అనమాట. ఒక సైడ్కి పెట్టేశాను అన్ని నేను. ఇలా twenty one twenty one twenty one ముగ్గురికి కూడా. ఇప్పుడైతే ఇంకా గౌరదేవిని అమర్చాలి. ఇప్పుడు వచ్చేసరికి మెయిన్ కార్తీక పౌర్ణమి అంటే బూర్లు ఉంటాయి కదా ఇంట్లోనే. మీ ఇంట్లో ఏ బూర్లు వండుకుంటారో నాకు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. మీ పెసరపప్పు జనప బూర్లు రెండా?
పప్పు కొన్ని, మార్కెట్ పప్పు కొన్ని,
సాయిపప్పు బూర్లు కొన్ని, మార్కెట్ పప్పు అంటే ఇప్పుడు శనగ అదే మా పెసరపప్పు ఉంటది కదా, అది తొక్కతోంది ఒకటి ఉంటది అనమాట. ఇంటి దగ్గర తయారు చేస్తారు, అది సాయిపప్పు అంటారు. దాంతో కొన్ని బూర్లు చేస్తారంట. మళ్ళీ మార్కెట్లో బయట దొరుకుతుంది కదా తొక్క తీసింది పెసరపప్పు ఉంటది, దాంతో కొన్ని బూర్లు చేస్తారంట. యాక్చువల్గా మనిషికి ఇరవై ఒక బూరు అండి. ఇప్పుడు మా ముగ్గురము ఇరవై ఒకటి ఇరవై ఒకటి ఇరవై ఒకటి అనమాట, మొత్తం అరవై మూడు. అలానే ఊర్లో పంచుతారు కూడా. పంచుతారా?
రెండు కేజీలు పప్పు వండుతున్నారండి మా అత్తలు.
అగా రెండు కేజీలు పప్పు వండుతాను.
రెండు కేజీలు బియ్యం పిండి.
మా అమ్మమ్మ గారు ఉన్నారు కదా, వచ్చారనమాట వైజాగ్ నుంచి మెయిన్ వచ్చారు, చాలా హ్యాపీ. సరికి ఇంకా కౌరుదేమని అయితే అమరుస్తున్నాడు అనమాట. ఇంకా ఇక్కడంతా ముగ్గేసేసి ఇదంతా అమర్చాలి, పటం పట్టాలి, ఇంకా ఇదంతా మన పని అనమాట. ఎప్పుడు నేనే చేస్తాను, సో అందుకే నాకు చెప్పారు వీళ్ళు. ఈ బూరెలు లేపుతున్నప్పుడు ఇంకొకటి ఉంటుంది అనమాట. ఏంటి అంటే ఏపిన వాళ్ళు ఎక్కువగా మాట్లాడకూడదు అని అంటారు అనమాట. అలా అంటే నోటి మీద నూనె తులుతుంది ఏదో అంటారు సంథింగ్
దీనంతా పరిచయం మధ్యలో.
అలాగనా. సో ఏది చేసినా కూడా కార్తీక పౌర్ణమి రోజు చాలా నిష్టగా చేయాలి అంటారు ఏ పనైనా సరే, ఎందుకంటే కేదారేశ్వరుడు అంత దీనిగా ఉంటారు అనేసి. ఇక్కడైతే మా అమ్మమ్మ గారు అంత ఆవిడ దగ్గర నేర్చుకుంటే రేపు పొద్దున్న మేము ఇలాగ వెయ్యాలి ఇవన్నీ. ఏటి కావాలి తినకూడదమ్మా, జేజుకి పెట్టి తింటే ఇలా ముగ్గులు వేసేసి సైడ్కి పెట్టేసినాను అనమాట. కొంచెం సేపు ఆగాకి దాన్ని అమర్చాలి. నేను నిషిపాప అయితే ఇంక ఇప్పుడే పడుకుంటుంది. ఈరోజు యాక్చువల్గా ఉపవాసం అనమాట. నాతో పాటు మా ఆయన కూడా ఉంటున్నారనమాట. మార్నింగ్ నుంచి ఇంకా నీళ్ళు కూడా తాగకుండా అలాగున్నాం. చేస్తే మంచిగా చేస్తే మంచిది అని చెప్పేసి. కుంకుమ అంటేసింది. మా ఆయన ఉన్నారంటే యాక్చువల్గా గ్రేట్. ఫస్ట్ టైం అండి నేను ఇలాగా మా ఇంట్లో బూరెలు వేయడం అనమాట.
ఇవ్వండి ఇవన్నీ అయితే మా నాన్నమ్మ వేసింది.
నేను వేయలేదు, ఇప్పుడు నేను వేస్తున్నా జస్ట్ నేర్చుకోవడానికి అన్నట్టు. ఎప్పుడు నేను వేయలేదండి, నాకు తెలీదు. సో అమ్మమ్మ గారు ఒకసారి నేను వేస్తాను.
పెద్ద బూరెలు వేసేస్తాను రే,
చిన్న బూరెలు కావాలా?
చిన్నవి చేస్తాను అన్నట్టున్నారు ఇందాక.
ఏమో మరి అమ్మమ్మ గారు ఇవే ఈ సైజే అంటారు అనమాట. ఇది కర్రల పొయ్యి కదా, గ్యాస్ కాదు. మన గ్యాస్ అనుకోండి తగ్గించుకోవడం పెంచుకోవడం నాకు తెలుసు అనమాట, కర్రల పొయ్యి తెలీదు. అందుకే నేను మూడు బూర్లు వేసాను.
అంతే ఫాస్ట్ ఫాస్ట్గా వేసేయడమే.
అవును అవును, ఇంతలో మీ మాడిపోతే చేయడానికి భయం అనమాట.
ఇది ఇలా ముంచేయడం, అలా పడేయడం, ముంచేయడం, పడేయడం, అన్నీ అలాగ అయిపోయింది.
అలానే చేస్తాను.
అది నిండిపోయిన తర్వాత ఇలాగ ఇలాగ వేపేసి తీసేయడమే.
ఇది తీవా నేను ఒకసారి ఇది తీవి. మా అమ్మమ్మ గారు మురిసిపోతారు తెలుసా ఈరోజు. ఎప్పుడు రాలేదండి పొయ్యి దగ్గరికి, ఎప్పుడు ఆవిడే వేసుకుంటారు అనమాట. పాపము బాగా మార్నింగ్ నుంచి వేసి వేసి అలసిపోయారు. అమ్మమ్మ గారు మీరు వెళ్ళి తినండి నేను వేస్తాను అనేసి నేను వేస్తున్నాను. ఏదైనా మనం నేర్చుకుంటే రాందంటే ఏముంటుంది చెప్పండి, ఏదైనా మనం మనసు పెట్టాలి అంతే కదా. నేను అన్నీ మా ఆయన దగ్గర మా అమ్మమ్మ గారి దగ్గర నేర్చుకుంటారు వాళ్ళు. బాగున్నాయి, బాగా ఎగుతున్నాయి. ఇంకెక్కడ మా ఆయన చూడండి హెల్ప్ చేస్తాను అనమాట.
నువ్వు వీడియోలు తీయి, హెల్ప్ చేయకుండా.
నాని నేను ఆల్రెడీ ఇప్పుడు వరకు హెల్ప్ చేశాను కదా నన్ను, నువ్వు నిజాలు ఎందుకు నాని చెప్పవు అసలు? ఏంటి నాని అసలు నువ్వు?
వీడియోల కోసం నిలబడి వీడియో తీసేసుకొని రెండు నిమిషాలు వెళ్ళిపోవడం కాదు, ఫాస్ట్ పని చెప్తేనే
చిన్న అబద్ధాలు చెప్పకు చిన్ను, నిజం చెప్పాలి. అందరు నేను అలాంటి దాన్ని అనుకోగలరు. వెళ్ళు నువ్వు అసలు. సో ఇంకా అక్కడ వచ్చేసరికి పీటకి పసుపు రాసి బొట్లు పెడుతున్నాను అనమాట. దీనికి ఇందాక గౌరీదేవికి గట్ట పెట్టాను, ఇప్పుడు పీటకు అనమాట. సో ఇంకా ఇల్లు గట్ట అన్నీ ఒత్తేసి ఇంట్లో నమిర్చేసుకోవడమే ఒక్కొక్కటి అన్నీ సిద్ధం చేసుకొని ఉంచుకున్నాం అనుకో ఫాస్ట్ ఫాస్ట్గా పనులు అయిపోతాయి కదా, అందుకు. ఇది విఘ్నేశ్ పూజకా?
చూడు ఇప్పుడు నానమ్మ ఎలాగ ఫస్ట్ ఆ ముద్దలను పడేస్తుంది అన్ని ఉండలను
ఓకే. ఒక్కొక్కటి ఫాస్ట్ ఫాస్ట్గా తీసేసేస్తాను రా.
తీసేసారు.
నాకు ఇందాక మా ఆయన అదే చెప్పారనమాట. కానీ నేను కొత్త కదా కర్రల పొయ్యి మీద వేయడం, నేను ఒక్కొక్కటి వేసాను. ఇప్పుడు నాకేమొచ్చి చెప్తాను ధరణిలో నేర్చుకొని. అతను చెప్పడంలో తప్పులేదు, మనము నేర్చుకోవడంలో తప్పులేదు కదా. సో మెయిన్ ఇదే అనమాట, గావూరు దెబ్బ అంటారనమాట. సో ఇప్పుడైతే దీనికి పసుపు ముద్దలు పెట్టాలి. ఇంకా ఇవన్నీ అమరుస్తున్నానండి ఒక్కొక్కటి. అయితే అక్క అయితే ఒత్తులు అయితే మా దీపం కుందికి పెడుతుంది అనమాట. ఇక్కడైతే అన్నీ ఒక్కొక్కటి తెచ్చుకొని చదువుతున్నాము. తనైతే పక్కలు అన్నీ అందిస్తుంది. తీసినా అందులో పేర్చినా. సో ఇప్పుడైతే మెయిన్ అండి ఇరవై ఒక్క బూరు పెడతాం ఒకరికి అన్నట్టు.
పేర్చి
సో ఇప్పుడు అలానే చెక్కలు, మరిడి మరిడి పుల్లలు ఏమన్నారంట.
అందరికీ ట్వంటీ వన్. మరిడి పుల్లలు కాదు
నీకు తెలుసా?
అంటే నీ వల్ల ఆకలి
మర్చిపోయింది. అత్తమ్మ గారు వేటి చెప్పండి.
నీ వల్ల నేను దుక్షిణ పొలలు ఒకటి,
దుక్షిణ పుల్ల మరి నేను అలాగే చెప్పాను.
మర్రి పొలలు ఒకటి.
చెక్కలు, దుక్షిణ పుల్లలు, మరిడి పుల్లలు అట. ఇగోండి ఆకులు ఇరవై ఒకటి, నెక్స్ట్ పసుపు ముద్దలు ఇరవై ఒకటి అనమాట.
పసుపు కొమ్ములు
పసుపు కొమ్ములు కూడా ఇరవై ఒకటి.
అన్ని ఇరవై ఒకటి ఉండాలి.
సో ఇలాగ కొమ్మ.
ఉండు కాలేజ్
సో ఇగోండి ఇలాగ అమిర్చేసామన్నమాట. మ్యాక్సిమం అయిపోయింది, ఆల్మోస్ట్ అయిపోయింది అనమాట, ఇంకేం లేదు.
మ్యాక్సిమం ఆల్మోస్ట్ అయిపోయినాయి.
ఇంకా ఇప్పుడు మేము పూజ కూర్చోవడమే ఉంది.
స్నానాలు స్నానాలు చేసుకుంటాం.
స్నానాలు చేస్తామా అమ్మమ్మగారు, మీరు చేయరా? అమ్మమ్మగారు ఇప్పుడు చూడండి ఎంత నిండుగా ఉంది కదా అసలు కదా. పాపం బూర్లు వేసి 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 అలసిపోయినారు అనమాట. కరెక్ట్గా నాలుగు అయింది అనమాట. ఇంకా అన్నీ అమిర్చేసాం కాబట్టి ఇప్పుడైతే మళ్ళీ స్నానాలు చేసేసి చీరలు గట్ట మంచిగా కట్టుకొని పూజ అనేది స్టార్ట్ చేసుకుంటాం అనమాట. ఇప్పుడైతే స్నానానికి వెళ్తున్నా. ఫైనల్గా స్నానం చేసైతే మళ్ళీ రెడీ అయిపోయానండి అదే విధంగా. మళ్ళీ నిషా బాబు నవ్వుతుంది. Hi Linisha, hi hi. ఇంకా మా అక్క సింపుల్గా సారీ కట్టింది. ఏమే అలా అంత సింపుల్ అని అంటే మా ఆయన లేరే అని అంటుంది అనమాట. పాపం మా బావగారు రాలేదనమాట, ఫీల్ అవుతుంది. యాక్చువల్గా డ్యూటీ మీద రాలేదు, నైట్కో రేపు వస్తారనమాట, కొంచెం వర్క్ ఉంది అన్నారు. పూజకైతే కూర్చుండి పడమే. మా సార్ గారు స్నానానికి వెళ్ళారనమాట. ఈరోజు కథ మా సార్ గారు చదువుతారు. అవును చదువుతారు. మళ్ళీ మా ఆయన పెళ్లి కొడుకులా తయారయ్యారండి బాబాయ్. నాని ఇటు తిరుగు.
పట్టు కట్టే.
నేను ఎప్పటికప్పుడు కడతాను నానమ్మ, మా ఆయన వేయలేదన్నమాట, ఇదే ఫస్ట్ టైం.
నేను ఎప్పుడూ వేయలే. పెళ్లిపేటల మీద.
సూపర్గా ఉన్నావు.
పెళ్లి పీటల మీద అదే.
ఇది పెళ్లిపేటల మీద లేరేటి.
నేను లేను కదా నీ పెళ్ళికి, చూస్తా.
ఇంకా అందరం రెడీ అయిపోయాము. ఫస్ట్ టైం మా ఆయన ఎంత శ్రద్ధగా ఎంత బుద్ధిగా పూజ కోసం ఉపవాసం ఉండి పంచె కట్టుకొని కథ కోసం ఉండడం అది వెరీ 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 హ్యాపీ అనమాట. ఇంకా మా ఆయన కథ చదవడానికి సిద్ధమయ్యారు. ఇక్కడ చూడండి, మా లెనిష పాప వాళ్ళ నాన్ని పంచె కట్టుకుని లాగేస్తుంది. మా నాన్న కొత్త కొన్నారు ఈరోజు. ఇంకా దేవుడికి దీపం గట్ట వెలిగించేసినాం. ఇంకా ఇప్పుడు కథ చదువుకోవాలి. పూజ అయితే అయిపోయిందండి ఇప్పుడే, హ్యాపీగా జరిగిందనమాట. కరెక్ట్గా టైంకి మా బావగారు కూడా వచ్చేసారండి. కరెక్ట్గా స్టార్ట్ అయ్యింది, వచ్చేసారనమాట. హ్యాపీ. ఆ కాంతులు చూడండి ఎంత బాగా వెలుగుతున్నాయి కదా. నేను
బాగున్నారు అందరూ కూడా.
ఏదో మీ దయ వల్ల.
మీ నా దయ వల్ల కాదు, మీ దయ వల్ల. మీరు బాగుంటే మేము బాగుంటాం.
అవునా, మీరు బాగుంటేనే మేము బాగుంటాం, మీరు పెద్దవాళ్ళు కాబట్టి బావగారు.
ఆ, అలా అలా పేరుకి వయసులు పెద్ద అంతే. ఆ, తెలుసా?
మనుషులు చిన్న చూసాం మా రైమింగ్ ఎలా ఉంటుంది అనమాట మన అవ్యక్తం, ఒరిజినాలిటీ ఉండాలన్నమాట. యాక్చువల్గా మేము కూడా అలా చేసామండి. ఎవరు లేరు, ఇద్దరు జంటలు ఉన్నాం. మా జంట మేము చేసాం, వాళ్ళ జంట వాళ్ళు చేశారు, మొక్కడం అనమాట. ఇప్పుడైతే మేము భజన కాడికి వెళ్తున్నాం అనమాట, రామ్ భజన్కి. అక్కడికి వెళ్ళి దీపం పెట్టి వస్తాము. ఇక్కడ పూజ అయిపోయింది. ఇంకా అక్కడ భజన దగ్గర దండం పెట్టుకున్న తర్వాత ఇంకా చంద్ర దర్శనం అనేది ఉంటుంది అనమాట. అంతేనా? చంద్ర దర్శనమేనా? సో అంటే చంద్రుడిని చూసి మొక్కు మొక్కాలి అన్నట్టు. ఆ మొక్కిన తర్వాతే మేము ఏదైనా నోట్లో పోసుకోవాలి. అది మేడం. ఏడు చేస్తాండ్రు మీరు?
ఇవి దీపాలు పెట్టి దీపాలు పెట్టి ఇది ఆహా, కడు
టైం అయితే టైం ఐదున్నర అయిందండి. ఇంకా రామ్ భజన్ దగ్గరికి అడుగుతున్నారని మేమైతే ఇక్కడ కూర్చొని వెయిట్ చేస్తున్నాం అనమాట. ఇక్కడైతే అందరం సరదాగా కూర్చొని ముచ్చట్లు పెట్టుకున్నాం
గీచు
అమ్మమ్మకి పేరు చూడమని బాగా చూస్తుంది.
అనమాట. అండి చంద్రుడి దర్శనం ఈరోజు అవుతుంది అనుకోలేదు, ఎందుకంటే కళ్ళు తిరిగేస్తున్నాయి యాక్చువల్గా. బట్ ఆ దేవుణ్ణి చూసిన వెంటనే ఎంత ఓపిక వచ్చిందో తెలియదు. చూసారు ఎలా గరిసాను నేను అనుకొని.
బూర్ల కోసం ఓపిక వచ్చిందా లేదా?
బావగారు బూర్లు కనీసం నీళ్ళు తాగడానికి బావగారు నిజంగా కళ్ళు తిరిగేస్తున్నాయి లిటరల్లీ బాగా.
సూపరు. చూసావా, నేను వచ్చాను చంద్రుడు, నేను వచ్చాను చంద్రుడు వచ్చాడు.
అసలు చూసారు మా బావగారు, చాలు బావగారు.
ఇంతటి వరకు చంద్రుడు కనపడ్డాడు చెప్పు నువ్వు.
ఇంకా చంద్రుడి దర్శనం అయితే అయిపోయిందండి. ఇప్పుడే ఇంకా హారతి కూడా ఇచ్చేసామన్నమాట. మేడ మీదకి ఎక్కిపోయాము. ఎక్కడ చంద్రుడు వెళ్ళిపోతాడు అని చెప్పేసి మేము పరుగో పరుగు తెలుసు అసలు. చంద్రదేవా తండ్రి దయచేసి మా చూడు చూడు ఇప్పుడు బాగా వచ్చింది, బాగా వచ్చింది.
మళ్ళీ వచ్చింది, ఎంతటి వచ్చింది ఇంతకన్నా ఈసారి పెద్దదిలే బాగా వచ్చింది.
మంచిగా హారతి కూడా ఇచ్చాం. మా ఆయన కూడా అందరం మొక్కేసుకున్నాం అనమాట.
కొన్నా
హ్యాపీగా జరిగిపోయింది కార్తీక పూర్ణిమ మాత్రం.
ఇవాళకి ఫుల్ హ్యాపీ.
నాని జూమ్లో పెడుతుంటే మన క్యామ్ క్వాలిటీ ఎందుకు నాని బాగా రావట్లేదు, ఎందుకు అలాగా?
బ్లర్ అయిపోతుంది నైట్ టైం కదా, లైటింగ్ లేకపోతే బ్లర్ అయిపోతుంది.
నైట్ అనా? ఇంకా కూర్చున్నామండి, బాగా అనమాట.
నీకు ఎదురుగా నేను కూర్చొని ఇదిగోండి బూరెలు నీట్గా పెట్టుకుంది ఆ ముఖంలో.
అయ్యో అవి ఇచ్చి ఇందా.
ఈరోజు కారము, ఉప్పు, మజ్జిగ అవేం తినకూడదు అనమాట.
నవ్వే చూడండి ఆ ఫేస్లో ఎక్స్ప్రెషన్ ఒకసారి బూర్లో.
అంత తీపే.
ఏ
బూరెలు చూస్తారు ఆనందం వస్తుంది కదా.
మళ్ళీ
మెల్లి తినేసామండి ఎలాగోకలాగా.
ఎక్కడ వరకు వస్తే ఎక్కడ వరకు అయ్యాయో
ముగ్గురు కాదు, ముగ్గురు ముగ్గురు మూడు పల్లెలు పట్టుకుంటే అయిపోతాయి కదా.
అసలైన టాస్క్ అసలైన టాస్క్ ఇప్పుడు మొదలైందనమాట.
ఎందుకంటే పంచాల్సిన పట్టుకోమని మళ్ళీ వస్తారు మన మనుషులు
పంచాలి.
ఎందుకంటే తినేసిన తర్వాత చాలా వీక్ అయిపోతుందండి.
ఇక్కడ.
కానీ ఇప్పుడైతే పంచాలన్నమాట ఊరందరికీ వెళ్ళేసి. కానీ ఇది బాగుంటుంది చేయడానికి, కాదని నేను అనట్లేదు. తినేసిన తర్వాత ఎలా అంటే అమ్మో తల తిరుగుతుందని అంట, ఓపిక లేదు, తినేసాక ఓపిక లేదు బావగారు.
ఓపిక ఉండాలి తినేసిన తర్వాత కాదు. ప్రజెంట్ అయితే బూర్లు అయితే పంచడానికి వెళ్తున్నారు ముగ్గురు కూడాను.
వెళ్తున్నాం అనమాట.
ఇదిగోండి నవ్య ఇప్పుడే, ధరణి ఇప్పుడే రెండు బూర్లు తిన్నది, సో ఎనర్జీ వచ్చింది మనిషికి.
మా బావగారు పది బూర్లు అన్నారు తిన్నారండి, అయినా ఎనర్జీ రాలేదట.
నీకు సాయం చేశాను నేను, మీ ఇద్దరికి, మీ అక్క చెల్లెలకి ఇద్దరికి సాయం చేశాను. మా నవ్య చూడండి ఫ్రెండ్స్, ఇప్పుడు బూర్లు అయితే పంచడానికి వెళ్తున్నారు ఊరు మొత్తం.
బూర్లు స్టార్టింగ్ అండి, పంచడానికి వెళ్తున్నాం అనమాట. పదండి.
చూడండి,
అక్క చెల్లెళ్ళు అనమాట, తోటి కోడలంగా అక్క చెల్లి
అక్క చెల్లెళ్ళు, తోటికోడలు కాదు. సర్లేదా దా. ఇదిగోండి ముగ్గురు కోడళ్ళు కోడళ్ళు ఇద్దరు అక్కడ కలిసి వెళ్తాంటారు. వచ్చారు ముగ్గురు కూడా మూడు పల్లెలు పట్టుకొని.
అమ్మ నువ్వు కూడా వెళ్ళాలి లెనీసా.
పంచడానికా? పదండి చాలండి బాబు.
గీతు.
ఓకే ఓకే, కొంచెం ఎనర్జీ తెచ్చుకోండి.
ఇంకా ఈరోజు సెవెంత్ క్వశ్చన్ అయితే మీకు అడుగుతున్నానండి. క్వశ్చన్ ఏంటి అని అంటే, లెనీషా పాప పుట్టిన తర్వాత మేము ఎన్ని గ్రాములు గోల్డ్ కొన్నామో మీరు కామెంట్ సెక్షన్లో షేర్ చేయండి. ఎగ్జాక్ట్ మీరు ఫిగర్ చెప్పినా చెప్పకపోయినా దానికి దగ్గరున్న ఫిగర్లో అయితే మేము ఆన్సర్స్ అనేవి తీసుకుంటాను. ఎగ్జాక్ట్ ఫిగర్ చెప్తే ఇంకా మంచిది, ఎందుకంటే లెనీషా పాప కొన్ని ఏ వస్తువైనా కూడా మేము యూట్యూబ్లో షేర్ చేసుకోవడమే జరిగింది అనమాట. సో అందుకోసమే ఈ క్వశ్చన్ అడుగుతున్నాము. చూద్దాం ఎంతమంది కరెక్ట్ ఆన్సర్ చెప్తారో. సో ఇంకా ఇంకా మూడు క్వశ్చన్సే ఉన్నాయి. ఈ సెవెన్ క్వశ్చన్స్కి ఆన్సర్ చెప్తే మాత్రం వెరీ హ్యాపీ నేను కూడాను, మీకు అందరికీ గిఫ్ట్ వస్తుంది అని చెప్పేసి ఈ వీడియో కూడా నేను ఎక్కడితో ఎండ్ చేసేస్తున్నా. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో కలుద్దాం, ఓకేనా? Bye bye, thank you.